శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి కూడా ఈ ఒక్క జూలై నెల మంచి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మంచి మిశ్రమ ఫలితాలు ఎందుకన్నానంటే ప్రథమార్థం అంతా బాగుంటుంది, ద్వితీయార్థం అంత గొప్పగా ఉండదు. ప్రథమార్థంలో కూడా పదవ తారీఖు వరకే కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శని తొమ్మిదవ ఇంటి యొక్క వీక్షణము అని అంటారు. అలాగే వీరికి గ్రహ సంచారాలలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే పన్నెండవ స్థానము అలాగే పదకొండవ స్థానం ఏదైతే ఉందో అవి చాలా ప్రశాంతమైనటువంటి స్థానాల్లోనే గ్రహ సంచారం ఉంది. కానీ దశమ స్థానంలో అంటే మీకు ఏదైతే లాభం జరగాల్సినటువంటి స్థానం ఉందో ఆ స్థానంలో ముఖ్యంగా కుజుడు అలాగే కేతువు ఉన్నారు. దీని వలన ఏమవుతుంది అనంటే సాధారణంగా లాభం జరిగే చోట ఏదైనా గొడవ జరిగింది. ఉదాహరణకు మీకు మంచి చదవచ్చు, బాగా చదువుతారు, మీరు మంచిగా ఈరోజు ప్రి ఎగ్జామ్కు బాగా ప్రిపేర్ అయ్యారు అనుకోండి. అదే రోజు ఏదన్నా బయట సొసైటీలో ఏదో పెద్ద బంద్ అయింది, పెద్ద గొడవ జరిగి స్కూల్స్ బంద్ చేశారు, కాలేజ్ బంద్ చేశారు. ఎంత డిసప్పాయింట్ అవుతారు, అరే నేను ఇవాళ బాగా ఎగ్జామ్ రాద్దాం అనుకున్నా ఈరోజు స్కూల్ బంద్ అయింది అని. అలాగే మీకు ఒక వ్యాపార స్థలం ఉంది, మీరు వ్యాపారం చేసే చోట ఏదైనా సరే గలాటా జరిగిందనుకోండి, మంచి గిరాకీ వచ్చే టైం అది, ఆ టైంలో ఏదైనా జరిగితే అంతెందుకండి, కోవిడ్ కంటే ముందు ఒక్కొక్క కంపెనీ మంచి హై రైజ్లో ఉన్నాయి, ఆ టైంలో కోవిడ్ వచ్చింది. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏమిటో తెలుసా? కాబట్టి అలాగే ఉద్యోగస్తులకు కూడా ప్రాజెక్ట్ అయిపోయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశానంటే అసలు ప్రాజెక్టులు ఇవ్వండి, మనం కంపెనీని మొత్తం మూసేస్తున్నాం అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితి వాతావరణం అంతా జూలై నెల తర్వాత నుంచి, జూలై ముఖ్యంగా పదవ తారీఖు తర్వాత నుంచి వృశ్చిక రాశి వారికి ఉంటుంది. ఆల్టర్నేట్ చెక్ చేసుకోండి, ఆల్టర్నేట్ చూసుకోండి. ఎందుకంటే ఆల్టర్నే ఆల్టర్నేట్గా మీరు ఏదైనా చూసుకోకపోతే ఐడల్గా నెలలు నెలలు ఉండాల్సి వస్తుంది. నెలకు యాభై వేలు, పదివేలు, ఇరవై వేలు, లక్ష రూపాయలు సంపాదించే మీరు ఖాళీగా ఉండాలంటే ఉండలేరు, పిచ్చెక్కుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అమ్మవారి యొక్క చండీ హోమాలు చేయించుకోండి, చాలా మంచిది. నవగ్రహ హోమాలు చేయించుకోండి, మంచిది. ముఖ్యంగా ఏదైనా సరే ఆంజనేయ స్వామి గుళ్ళో కానీ అమ్మవారి దేవాలయాల్లో కానీ ప్రదక్షిణాలు చేయండి. ఒక దీక్షగా పెట్టుకొని పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ ఇలా నిర్ణయించుకొని మీరు ప్రదక్షిణాలు చేయండి. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి.
మబ్బులు చూసి ఇంట్లో ఉన్న నీటిని పారబోసుకోవద్దు. వర్షం పడుతుంది నీళ్ళు నింపుకుందాం అనుకుంటే అవి మబ్బులు, పాసింగ్ క్లౌడ్స్, అవి అవి అలా వెళ్ళిపోతే పరిస్థితి ఏమిటి? బాగా ఆలోచించండి. ఈరోజు మనకు బాగుంది అనుకున్న రోజు రేపటికి బాగుండట్లా. గడిచిపోయిన రోజు మనకు ఎంతో అద్భుతాన్ని ఇస్తుందంటే అది అసలు గుర్తు కూడా లేని రోజుగా మారుతుంది. తృప్తి అనేటువంటిది లేని రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. ఇవాళ ఆనందం రేపటి తృప్తికి అస్సలు దారి చూపించట్లేని పరిస్థితి. కాబట్టి అనవసరమైనటువంటి పోకడకు వెళ్ళి చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే, నాకు మంచి జాబ్ ఆఫర్ వచ్చింది, ఈ జాబ్ నుంచి వెళ్ళిపోతా. ఎథిక్స్ కూడా మెయింటైన్ చేయాలి. ఒక నెల కొన్ని నెలల పాటు కనుక మనం కనుక ఈ యొక్క ఉద్యోగం చేసేటప్పుడు ఏమవుతుందనంటే ఆటోమేటికల్గా మీ యొక్క పేరు, మీరు ఇన్ని రోజుల నుంచి ఉన్నటువంటి కీర్తి, ఇవన్నీ కూడా అవతల కంపెనీ కూడా ఆలోచిస్తుంది. ఎందుకు ఇప్పటికిప్పుడు మీరు జాబ్ మారుతున్నారు అని అంటే మీ రీజన్ ఏదైనా ఒక్క రీజన్ చెప్పినా చాలు. మల్టిపుల్ జాబ్స్ మారుతుంటే వాటి రీజన్ కూడా అడగడు, ఆహా వీళ్ళు జాబ్ మారడానికే వస్తారు అనుకుంటారు. కాబట్టి అంటే నేను ఒక ఎగ్జాంపుల్ మాత్రమే జాబర్స్ గురించి చెప్పాను. అలాగే సినీ రాజకీయ రంగాల్లో కూడా, రాజకీయ రంగాల్లో ఇవాళ రేపు ఎథిక్స్ లేకుండా చాలామంది ఉంటున్నారు. కొంతమంది ఎథిక్స్తోని అక్కడే ఉంటున్నారు. ముందు ముందు మంచి రోజులు వస్తాయి, ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది అని కామ్గా ఉంటున్నారు. అలాంటి వారిని కూడా చూసాం. కాబట్టి మనం ఒక గ్రాటిట్యూడ్ అనేటువంటిది మెయింటైన్ చేయాలండి, అది ఉంటే చాలా మంచిది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place పంపిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది. అరవై ఐదు నుంచి డెబ్బై పేజీల్లో మీ జాతకం మీకు క్లియర్గా చెప్పి మీతోని గంట గంటన్నర వరకు మాట్లాడడం, రెమెడీస్ చెప్పడం కూడా జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఏవైనా నరఘోష, నరపీడితములు ఉన్నాయి అనుకుంటే కూడా మీరు కరుంగలి మాల ధరిస్తే మంచిది. ఈ కరుంగలి మాల ఈ యొక్క కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీ గోత్రం పేర్లు కూడా పంపిస్తే మీకు ఆ యొక్క కరుంగలి మాల మీ దాకా అందించడం జరుగుతుంది. ఇక అందరూ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది ఏడవ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ టూ జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా, చైనాలో పదిహేను వందల మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు ఆరు నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా ఆరు నెలలు జరగబోతూ ఉంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త మూడు పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని నాలుగవ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. ఎనిమిదవ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు. అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము, మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ, గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్కి కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు, అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి ఏడెనిమిది నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.